హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. పిఠాపురంలో గెలుపెవరిది? ఇది పాత ప్రశ్న. పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి మెజారిటీ ఎంత? ఇది కొత్త ప్రశ్న. గెలుపు ఫిక్స్ పవన్ కళ్యాణ్ది. మెజారిటీ ఎంత? లక్షా నలభై ఐదు వేలు. ఇది అక్కడి నుంచి గ్రౌండ్ లెవెల్లో అందుతున్న ఇన్పుట్స్. ఇది ఎవరో pawankalyan గారు చేయించుకున్న సర్వేనో, టీడీపీ చేయించిన సర్వేనో, లేకపోతే బీజేపీ చేయించిన సర్వేనో కాదు. స్పష్టంగా కొంతమంది సెఫాలజిస్టులు, నిష్ణాతులైన సెఫాలజిస్టులు వాళ్ళు వ్యక్తిగతంగా వెళ్ళి సేకరించిన సమాచారం. లక్షా నలభై ఐదు వేల ఓట్ల మెజారిటీతోటి ఆయన అక్కడ గెలవబోతున్నారు. వంగా గీత గారికి డిపాజిట్ దక్కుతుందా, గల్లంతవుతుందా అనే దాని మీదే ఇప్పుడు మరి మాట్లాడుకోవాల్సిన విషయం. దాని మీద బెట్టింగ్లు కూడా నడుస్తున్నాయి. దేని మీద? pawankalyan గారి గెలుపు మీద కాదు, వంగా గీత గారికి డిపాజిట్ దక్కుతుందా దక్కదా, ఇదే ఈ ఈ ఈ అంశం మీదే బెట్టింగ్లు. అంటే ఏ స్థాయిలో వెళ్ళిపోయినాయి. అసలే గోదావరి జిల్లాల్లో ఇటువంటి ఈ క్రీడలంటే బాగా ఇష్టం, బెట్టింగ్ క్రీడలంటే, అందులో ఎన్నికలంటే మహా సరదా గోదావరి జిల్లాల్లో వాళ్ళకి. ఇక అది వస్తే ఒక సంక్రాంతి, దసరా, దీపావళి, రంజాన్, క్రిస్మస్ వీటన్నిటికి మించి గొప్ప పండగలా చేసుకుంటారు గోదావరి జిల్లాలో ప్రజలు. ఇప్పుడు తాజాగా నడుస్తున్న బెట్టింగ్ ఏంటంటే వంగా గీత గారి డిపాజిట్ మీద. ఆవిడ డిపాజిట్కి డిపాజిట్ దక్కదని ఒక పెద్ద మనిషి, ఎవరు బీజేపీలో ఒక సీనియర్ నాయకుడు, పేరు చెప్పడం భావ్యం కాదు కాబట్టి ఒక పెద్ద మనిషి, ఆయన దక్కదని చెప్పి ఐదు కోట్ల రూపాయలకు బెట్టింగ్ కట్టారట. దక్కుతుందని ఇంకొక పెద్ద మనిషి, ఆయన టీడీపీ లీడరు. సమ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వైసీపీ వాళ్ళు ఎవరు ఇందులో లేరు, టీడీపీ, బీజేపీ, జనసేన కూడా ఇందులో లేదు. ఆయన పది కోట్ల రూపాయలట. మరి అదేం సరదానో, ఐదు కోట్లు ఏంటి, దక్కితే ఐదు కోట్లు, దక్కట్లేదు కాబట్టి పది కోట్లు. ఈ బెట్టింగ్ వ్యవహారం ఏంటో తెలియదు కానీ వంగా గీత గారు మాత్రం ఆవిడ తనదైన శైలిలో ప్రచారం చేసుకుంటూ pawankalyan గారికి గట్టి షాక్ ఇవ్వబోతున్నాము అని చెప్పేసి ఒక ప్రచారాన్ని మిథున్ రెడ్డి గారి టీము మరి వాళ్ళు ఐదు బృందాలుగా విడిపోయి వాళ్ళు చాలా బలంగా తీసుకెళ్తున్నారు. సరే, ఈ కోట్ల రూపాయల బెట్టింగ్ వ్యవహారం పక్కన పెడితే ఒక్క ఓటుకి పదివేలు. సో పిఠాపురంలో ఇప్పుడు వైసీపీ స్ట్రైట్ ఆఫర్, తెలుగుదేశం బిందాస్. ఎందుకంటే డబ్బులు తీయాల్సిన అవసరం లేదు, అక్కడ నుంచి ఉన్నది pawankalyan గారు కాబట్టి వాళ్ళకి ఆ రకంగా ఇబ్బంది లేని వ్యవహారం. సరే, వర్మ గారు కాంప్రమైజ్ మోడ్లోకి వచ్చేసారు, ఆయన కూడా కలిసి పనిచేస్తున్నానికి ముందుకొచ్చారు. అంటే ఇక్కడ ఒక మాట చెప్తుంటారు pawankalyan గారు, తన్ను తాను తగ్గించుకున్నవాడే హెచ్చింపబడును అనేది. ఆయనకి ఎక్కడ తగ్గాలో, ఎక్కడ ఎంత బాగా తగ్గాలో తెలుసు.
ఆయన రెచ్చగొట్టే రీతిలో, అలాగే జనసేన పార్టీని నిర్వీర్యం చేసే రీతిలో ఈ బ్యాక్డోర్ పాలిటిక్స్ నడుపుతున్న తెలుగుదేశం నాయకులు కొందరు గోదావరి జిల్లాల నాయకులే వాళ్ళు చేస్తున్న వెటకారపు ప్రచారాలు కూడా ఆయన దాకా చేరుతున్నాయి. ఏమని, ఇదేదో తుడిచిపెట్టుకుపోయే పార్టీయే, ఏదో నాయుడు గారు అలాగా ఓటు ఈ పొత్తుకి అంగీకరించారు కాబట్టి pawankalyan గారికి ఈ మాత్రమైన సీట్లు దక్కాయి, ఇదంతా నాయుడు గారి ఔదార్యం, అందువల్ల మనం పెద్దగా పట్టించుకోక్కర్లేదు, ఈయన ఎలాగూ ఈ ఎన్నికల తర్వాత పార్టీని బీజేపీలో మెర్జ్ చేస్తారు, మరి వాళ్ళ పార్టీ దేంట్లో మెర్జ్ అవుతుందో వాళ్ళు చెప్పట్లా, మెర్జ్ చేస్తారు అని చెప్పేసి ఈ సెకండ్ ఫిడియల్ అంటారు దీన్ని, ఆ పక్కన ఇలా వాయిస్తూ చెప్పుకుంటా తిరుగుతున్నారు అక్కడ. ఇది ఇంత పొత్తుకు విఘాతం కలిగించే ఇంత దుర్మార్గమైన వ్యవహారం pawankalyan గారి నోటీసులో లేదా? ఉంది. బట్ ఆయన ఎందుకు సంయమనం పాటిస్తున్నారు? పాటించాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి. ఉమ్మడి లక్ష్యం ఒకటి, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గద్దెదించడం. ఆ తర్వాత వీళ్ళ తాట తీసి ఉప్పు కారం రాసే కార్యక్రమం ఆయన చేస్తారు. ఎందుకంటే ఇందాకే చెప్పినట్టు ఈరోజు తగ్గి ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆయన ఇరవై నాలుగో లేదా ఇరవై ఒకటికో ఒప్పుకున్నారు రెండు పార్లమెంట్ స్థానాలకి. తన అనకాపల్లి స్థానం తన సోదరుడు నాగబాబు గారికి కూడా ఆయన చేత త్యాగం చేయించారు. మీరు తెలుగుదేశం నాయకులు ఈ పని చేయగలరా? ఇవాళ ఏదో వైసీపీ వాళ్ళు అడుగుతున్నారని కాదు, కానీ మీ కుటుంబం నుంచి మీ బంధుత్వాల నుంచి ఐదు సీట్ల మీరు జాతీయ అధ్యక్షులు మీరు కంటెస్ట్ చేస్తున్నారు, మీ కుమారుడు జాతీయ ప్రధాన కార్యదర్శి పార్టీ లోకేష్ నాయుడు గారు కంటెస్ట్ చేస్తున్నారు, అలాగే మీ వదిన గారు పురంధరేశ్వరి గారు బీజేపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు పార్లమెంట్ సభ్యురాలుగా, అలాగే మీ వియంకుడు గారి రెండో అల్లుడు మరి వారు కంటెస్ట్ చేస్తున్నారు వైజాగ్ నుంచి. మరి ఇంకా ఏంటండి ఇంతమంది కంటెస్ట్ చేస్తున్నప్పుడు, మీరు మీ కుటుంబం నుంచి ఇంతమంది కంటెస్ట్ చేస్తున్నప్పుడు మిగిలిన వాళ్ళు మాత్రమే త్యాగాలు చేయాలా? ఇప్పుడు ఇదే కదా ఆలపాటి రాజా గారు లేవనెత్తిన అంశం, మిమ్మల్ని చికాకు పెడుతున్న అంశం. ఇప్పుడు తన తన రాజకీయ జీవితం పరిసమాప్తం కాబోతోంది, ఇది తనకి చివరి రాజకీయంగా ఇది చివరి ఎన్నికలని మన బుచ్చయ్య చౌదరి గారు అడిగితే మీరు వారి కోసం కందుల దుర్గేష్ని నిడదవోలుకి పంపించి అక్కడ ఒక త్యాగం చేశారు. అంటే కందుల దుర్గేష్ మీ పార్టీ కాదుగా, మంది కాకపోతే కాశీ దాకా అని సామెత, నాయుడు గారు అందులో సిద్ధాస్తులు, సరే అటు వెళ్ళిపోయారు. మరి అలాగే గుంటూరు వెస్ట్ ఎందుకని త్యాగం చేయాలి ఆలపాటి రాజా కోసం? మీ భయాలు మీకున్నాయి. ఎందుకంటే మంగళగిరిలో లోకేష్ గారి ఓటమి వెనక లాస్ట్ టైం అసెంబ్లీ ఎలక్షన్స్లో రాజా గారు పనిచేశారని జరిగిన ప్రచారాన్ని మీరు బలంగా విశ్వసించారు కాబట్టి మీరు బలంగా విశ్వసించారు కాబట్టి ఆ రకమైన భయంతో మీరు ఆలపాటి రాజా గారిని పక్కన పెట్టారు, అదొకటి. రెండోది, దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఎందుకు ఆయన పక్కన పెట్టారు? ఆయన పార్టీ కార్యక్రమాలకు ఎందుకు పరిమితం చేశారు? కారణం ఏం లేదు. ఆయన వోకల్ ఫీల్డ్ మ్యాన్, పోలవరం దగ్గర ప్లాస్టిక్ కుర్చీ వేసుకునైనా సరే కూర్చొని పని చేయించగల దక్షుడు. అలాంటి వాళ్ళు మనకు ఉండకూడదు. మన చుట్టూ ఉండాల్సింది కార్టూన్ క్యారెక్టర్స్. అది తెలుగుదేశం ఫిలాసఫీ, మైండ్ గేమ్. అందులో భాగంగా దేవినేని ఉమా పక్కకి వెళ్ళిపోయారు, అలాగే మీకు ఆలపాటి రాజాని పక్కకి పంపించేశారు. మిమ్మల్ని నమ్ముకున్న రఘురామకృష్ణరాజు గారు ఆయన బిత్తర చూపులు చూసేలాగా ఆయన సడన్గా మీరు తీసుకున్న నిర్ణయం వల్ల నిరుత్తరుడు అయ్యేలాగా, అంటే స్పీచ్లెస్ అయ్యేలాగా చేశారు. ఆయన రెండు మూడు రోజులు ఆ షాక్ నుంచి బయటికి రాలా. బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన అన్నమాట ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారితో పెట్టుకొని తాను చేసిన తప్పు కన్నా కూడా చంద్రబాబు నాయుడు గారిని నమ్మి తాను మోసపోయింది ఎక్కువ అనే మాట అనే మాట ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. సో ఇక్కడే తెలుస్తుంది మీ రాజకీయం ఏంటి. మీ రాజకీయాలకి pawankalyan గారు చేసే రాజకీయాలకి ఉన్న వ్యత్యాసం కూడా జనం గమనిస్తున్నారు. మీరు ఆయన మాట్లాడుతుంటారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత అని, ఆయన విశ్వసనీయతని జనం గమనించారు. మీ మీ మీరు చేసే వెన్నుపోటు రాజకీయాన్ని జనం గమనించారు. సో pawankalyan గారు తాత్కాలికంగా తీసుకున్న నిర్ణయం ఉంటుంది చూసారా, అది గుడ్ రిజల్ట్ ఇస్తుంది. రేపొద్దున ఆయన వైటల్ రోల్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే కాదు జాతీయ రాజకీయాల్లో ప్లే చేయబోతున్నారు. ఇది ఖచ్చితం, నిశ్చితం.